సంక్రాంతి పండుగ వేళ ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు స్వగ్రామం నారావారిపల్లెలో పండుగ వాతావరణం నెలకొంది. చంద్రబాబు కుటుంబ సభ్యులతో పాటు నందమూరి కుటుంబ సభ్యులు కూడా సంబరాల్లో పాల్గొంటున్నారు. ఇప్పటికే నారా భువనేశ్వరితో పాటు ఇతర కుటుంబ సభ్యులు గ్రామానికి చేరుకోనున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాము లైవ్ ద్వారా అందిస్తారు. రాము, చెప్పండి, ఇప్పుడు అక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఎంత కోలాహలంగా అక్కడ వాతావరణం నెలకొంది?
ప్రియాంక, ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు ఎవరైతే ఆ చంద్రబాబు కూడా సంక్రాంతి పండుగకు సన్నద్ధమైందని చెప్పవచ్చును. ఇప్పటికే బంధుమిత్రులందరూ కూడా నారావారిపల్లికి చేరుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి సంక్రాంతి సంబరాలు ఒకవైపు నారావారి కుటుంబం, మరోవైపు మనం చూసుకున్నట్టయితే నందమూరి ఈ తారక రామారావుకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు అందరూ కూడా పూర్తి స్థాయిలో పన్నెండవ తేదీ ఇవాళ ఈవినింగ్ ఇక్కడికి చేరుకుంటున్నారు. ఇవాళ నుంచి దాదాపు పదహైదు రోజుల పాటు కూడా నారావారిపల్లిలోనే బస చేయబోతున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఆ సీఎం చంద్రబాబు స్వగ్రామం నారావారిపల్లి ఇంటి వద్ద అయితే ఉన్నాం. ఇక్కడైతే దాదాపు మనం చూసుకున్నట్టయితే భారీ ఆ పోలీస్ బందోబస్తు అంతా కూడా ఇక్కడ ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఆరు వందల ఎనిమిది మంది పోలీస్ సిబ్బంది అయితే ఏర్పాటు చేశారు. దాంట్లో మొత్తం కూడా మనం చూసుకున్నట్టయితే ఒకవైపు ఆ ఎస్పీలు, అదేవిధంగా ఏఎస్పీలు, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు ప్రతి ఒక్కరు కూడా పూర్తి స్థాయిలో యొక్క బందోబస్తును ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి. కొద్దిసేపటి క్రితం మనం చూసుకున్నట్టయితే నారా భువనేశ్వరి సీఎం సతీమణి ఎవరైతే ఉన్నారో నారా భువనేశ్వరి తన అత్తగారిల్లైనటువంటి నారావారిపల్లికి అయితే చేరుకోవడం జరిగింది. తనతో పాటు ఆ కుటుంబ సభ్యులు, ఆ రామకృష్ణ తదితరులందరూ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకు మిగిలినటువంటి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములందరూ కూడా రావడం జరిగింది. అయితే నాలుగు రోజుల పాటు కూడా ఇక్కడ వారందరూ కూడా బస చేసి సంక్రాంతి సంబరాల్లో పూర్తిగా కూడా పాల్గొనేటువంటి పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా మనం చూసుకుంటే మరో పది పది పదిహేను నిమిషాల్లో కూడా ఆ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు నారావారిపల్లి స్వగ్రామానికి అయితే చేరుకోనున్నారు. ఇప్పటికే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఆ పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఈ యొక్క ఆ స్వాగత తోరణాలు అయితే ఏర్పాటు చేశారు. మనం చూసుకున్నట్టయితే రంగంపేట స్టార్టింగ్ నుంచి మనం చూసుకున్నట్టయితే మూలపల్లి వరకు కూడా ఆ దాదాపు పన్నెండు గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు, బంధుమిత్రులు ఇప్పటికే నారావారిపల్లికి పెద్ద ఎత్తున చేరుకోవడం జరిగింది. అంటే నారావారిపల్లి మొత్తం కూడా స్వాగత తోరణాలతో కూడా నిండిపోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. తొలుతగా అంటే రేపు చంద్రబాబు నాయుడు ఆ భోగి పండగ రోజున ఈ యొక్క కుటుంబ సభ్యులతో అంతా కూడా కలిసి తన ఇంటి ముందర ఆ భోగి మంటను వేసేటువంటి పరిస్థితి కనపడుతుంది కనపడుతుంది. దీనికి సంబంధించి ఇటువైపు నారా కుటుంబం కావచ్చు, మరోవైపు మనం చూసుకున్నట్టయితే మరోవైపు మనం చూసుకున్నట్టయితే నందమూరి కుటుంబం అందరూ కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క సంబరాల్లో కూడా మునిగి తేలేటువంటి పరిస్థితి కనపడుతుంది. నాలుగు రోజుల పాటు పూర్తిగా కూడా ఈ యొక్క సంబరాల్లో వీళ్ళందరూ కూడా ఆ నిమగ్నమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే తొలుతుగా భోగి మంట అయినటువంటి మరుసటి రోజు ఏదైతే ఉందో ఈ యొక్క స్వాగత తోరణాలు మనం ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే నారావారి పల్లెలో పూర్తి స్థాయిలో కూడా ఏర్పాటు చేసినటువంటి ఆ సిచ్యువేషన్ అయితే మనకు కనపడుతుంది. ఆ మొదటి రోజు మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క నందమూరి తారక రామారావు విగ్రహం, అదే విధంగా బసవ తారకం విగ్రహాలు రెండు కూడా ఉన్నాయి. ఈ యొక్క రెండింటిలో కూడా మనం చూసుకున్నట్టయితే లాస్ట్ ఇయర్ నారావారి కుటుంబం కావచ్చు, అదేవిధంగా నందమూరి కుటుంబం కావచ్చు, ఇద్దరూ కూడా ఇక్కడికి ఈ యొక్క ఈ యొక్క విగ్రహాలను అయితే ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా భోగి పండుగ రోజు, కనుము, సంక్రాంతి మూడు పండుగలకు ఈ యొక్క విగ్రహాలు ఎవరైతే ఉన్నారో నందమూరి తారక రామారావు, అదేవిధంగా బసవ తారకం, ఈ రెండు విగ్రహాలు కూడా పూర్తిగా ఆ పూర్తి స్థాయిలో పూలమాలలు వేసి అంజలి ఘటించేటువంటి పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే నారా చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి అమ్మా నాన్నలు, ఒకవైపు ఖర్జూర్ నాయుడు, మరోవైపు అమ్మన్నమ్మ, వీళ్ళిద్దరూ సమాధులు ఎవరైతే ఉన్నారో ఆ సమాధుల దగ్గర కూడా బట్టలు పెట్టేటువంటి పరిస్థితి కనపడుతుంది. మరోవైపు మనం చూసుకున్నట్టయితే ఇంటి ఎదురుగా ఉన్నటువంటి దొడ్డి గంగమ్మ అమ్మవారి ఆలయం ఏదైతే ఉందో ఆ అమ్మవారి ఆలయం కూడా ప్రత్యేక పూజలు చేసేటువంటి పరిస్థితి కనపడుతుంది. మూడవ రోజు కనుమ రోజు మనం చూస్తే సొంత స్థలంలో అంటే నారా చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి సొంత స్థలంలో కూడా వాళ్ళ యొక్క కులదేవత నాగాలమ్మకు ప్రత్యేక పూజలు చేస్తారు. అక్కడ ఇప్పటికే కూడా మనం చూసుకున్నట్టయితే నారావారిపల్లి నుంచి మొత్తం కూడా ఈ యొక్క రంగంపేట నుంచి మొదలుకొని మూలపల్లి వరకు ఎన్ని పన్నెండు గ్రామాలు ఉన్నాయో పన్నెండు గ్రామాల వరకు కూడా ఈ యొక్క కట్అవుట్ ఏదైతే ఆ నారా చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి కుటుంబీకులు కావచ్చు, అదే విధంగా నందమూరి కుటుంబీకులకు సంబంధించినటువంటి భారీ కట్అవుట్ ను పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే గత ఏడాది కన్నా పోల్చుకుంటే ఈ ఏడాది విపరీతమైనటువంటి యొక్క బ్యానర్లు అయితే ఆ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినటువంటి తరువాత ఏ విధంగా అయితే అభివృద్ధి చేశారో ఆ అభివృద్ధిని ఇంకా జరగబోయేటువంటి మూడేళ్లలో కూడా ఎలాంటి అభివృద్ధి బాబు గారు చేయాలనేటువంటి ఆ కొన్ని పదాలతో కూడా పెద్ద పెద్ద బ్యానర్లను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అదే రకంగా మనం చూసుకున్నట్టయితే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా భువనేశ్వరి, అదేవిధంగా నారా బ్రాహ్మణి, నారా దేవాన్స్, మరోవైపు నారా లోకేష్, వాళ్ళకి సంబంధం వాళ్ళ కుటుంబాలకు సంబంధించినటువంటి భారీ కటౌట్ కూడా స్వాగతాలు పలికేటువంటి పరిస్థితి కనపడుతుంది. మరోవైపు అంటే చంద్రబాబు నాయుడు స్వగృహం ఎదురుగా మనం చూసుకున్నట్టయితే బాలకృష్ణ కావచ్చు, నందమూరి బాలకృష్ణ, అదే విధంగా వసుంధర గారు, ఆ మరోవైపు బ్రాహ్మణి, దేవాన్షు, లోకేష్, భువనేశ్వరి గారు చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి ఫోటోలు పెట్టారు. దాంతో పాటు చంద్రగిరికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో పులివర్తి నాని, ఆమె సతీమణి, వారి యొక్క ఆ ప్రతిమలతో కూడుకున్నటువంటి పెద్ద పెద్ద బ్యానర్లు అయితే ఏర్పాటు చేశారు. ఆ పొంగల్కి వస్తున్నటువంటి ఈ యొక్క రెండు కుటుంబాలకు కూడా అందరూ వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు, బంధుమిత్రులు పెద్ద ఎత్తున కూడా స్వాగతం పలుకుతూ వీళ్ళందరినీ వీళ్ళందరికీ కూడా ఆ యొక్క బ్యానర్లు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. నారావారిపల్లి ఇప్పటికే కూడా పూర్తిగా కూడా పసుపుమయం అయిందని కూడా మనం చెప్పవచ్చు. మరికొద్ది సేపట్లో ముఖ్యమంత్రి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఆ యొక్క నారావారిపల్లికి అయితే చేరుకోనున్నారు. ఇక్కడ చేరుకొని ప్రత్యేకంగా నారా భువనేశ్వరి ప్రతి ఏడు కూడా ఈ యొక్క పిల్లలకు సంబంధించినటువంటి వివిధ రకాల ఆ వివిధ రకాలైతే పాటల పోటీలు కూడా నిర్వహిస్తారు. దీనికి సంబంధించి ఆ నారావారి ఆ పల్లిలో అంటే స్వగ్రామ స్వగృహానికి ఎదురుగా ఉన్నటువంటి ఒక ఖాళీ ప్రాంతంలో కూడా దాదాపు మైదానం ఉంది. ఆ యొక్క మైదానంలో మనం చూసుకున్నట్టే పూర్తి స్థాయిలో అంటే పిల్లలకు కావచ్చు, మహిళలకు ముగ్గులు పోటీలు పెడతారు. అదే విధంగా పిల్లలకు మనం చూసుకున్నట్టు తొక్కుడు బిళ్ళ, ఆ గోను సంచుల ఆట, అదేవిధంగా బొంగరాలు ఆడటం, ఇలాంటివి అంటే దేవాన్స్తో కూడా కలిపి దేవాన్స్కి సంబంధించినటువంటి పిల్లలందరినీ కూడా ఆ యొక్క ఆ యొక్క ఆట స్థలానికి పిలిపించి ఆ యొక్క గేమ్స్ ఆడేటువంటి సిచ్యువేషన్. అంటే గత గతంలో కూడా గత ఏడాది కూడా రెండు మూడు సార్లు రెండు మూడు సంవత్సరాల్లో కూడా ఈ యొక్క గేమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో కూడా కంటిన్యూ చేయడం జరిగింది. గెలుపొందిన వారికి వారి యొక్క తాహతను బట్టి అంటే ఎవరైతే first, second, third, fourth prize వస్తాయో వాళ్ళందరికీ కూడా ఆ యొక్క బహుమతులు నారా భువనేశ్వరి గారి చేతుల మీద ఇచ్చేటువంటి పరిస్థితి. ఆ యొక్క గేమ్స్ ఏదైతే ఉన్నాయో మొత్తం కూడా చంద్రబాబు నాయుడు ఒకవైపు కావచ్చు, నారా భువనేశ్వరి, నారా లోకేష్, నారా బ్రాహ్మణి ప్రతి ఒక్కరూ కూడా పూర్తి స్థాయిలో పాల్గొనేటువంటి సిచ్యువేషన్ అయితే మనకు అక్కడైతే కనపడుతుంది. అంటే మొత్తం జరుగుతున్నటువంటి యొక్క నాలుగు రోజుల్లో కూడా ఆ మొదటి రోజు భోగి పండుగ రోజు మనం చూసుకున్నట్టయితే యొక్క ప్రత్యేక కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్నటువంటి తరువాత సెకండ్ రోజు అంటే అదే రోజు ఈవినింగ్ కావచ్చు లేదా మరుసటి రోజు ఉదయం ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఓపెనింగ్ చేసేటువంటి పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా ఈ యొక్క ఎవరైతే ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో కలిసి అంటే చంద్రబాబును కలిసి వినతి పత్రాలు ఇచ్చేటువంటి పరిస్థితి. అంటే వారి యొక్క సమస్యలు, ప్రజల సమస్యలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఆ పూర్తిగా ఆ యొక్క సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్లి సమస్యలను తీర్చడానికి జరిగేటువంటి కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంటిన్యూగా జరిగేటువంటి పరిస్థితి కనపడుతుంది. దీనికి సంబంధించి ఇంటి ఎదురుగా కూడా ఒక బారికేట్లు అయితే ఏర్పాటు చేశారు. ఈ యొక్క బారికేట్లు ఏవైతే ఉంటాయో బారికేట్ల దగ్గర అటువైపు పూర్తిగా కూడా మా యొక్క ప్రజలు ఎవరైతే ఉంటారో తమ యొక్క వినతులను తీసుకునేటటువంటి పరిస్థితి కనపడుతుంది. అదేలాగా మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క వినతులకి సంబంధించి ఆ తీసుకున్న తర్వాత దానికి సంబంధించినటువంటి సెక్రటరీలు, ప్రిన్సిపల్ సెక్రటరీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు పూర్తి స్థాయిలో కూడా ఆ వినతులకు సంబంధించి వారి యొక్క సమస్యలను పూర్తిగా కూడా ఆ పూర్తిగా కూడా క్లియర్ చేసేంత వరకు వాళ్ళకు కొన్ని సూచనలు, సలహాలు చేసేటువంటి పరిస్థితి కనపడుతుంది. అదే కాకుండా హెలిప్యాడ్ అయితే ఒకటి ఏర్పాటు చేశారు. హెలిప్యాడ్ ఏర్పాటు చేసినటువంటి ప్రాంతంలో కూడా ఆ యొక్క హాస్పిటల్ సంబంధించినటువంటి ఒక వ్యాన్, అదే విధంగా మనం చూసుకున్నట్టయితే ఎయిర్ ఫోర్స్ కు సంబంధించిన వెహికల్స్ అంతా కూడా అక్కడ అయితే ఏర్పాటు చేశారు. అక్కడ ఒక సభ అయితే నిర్వహించేటువంటి సిచ్యువేషన్ కనపడుతుంది. ఆ సభలో ఆ ఈ యొక్క సమస్యలకు సంబంధించినటువంటి వారిని కొన్ని పూర్తి స్థాయిలో కూడా సీఎం చంద్రబాబుకు విన్నవించేటువంటి పరిస్థితి. అంతేకాకుండా గ్రామంలో అంటే స్వర్ణ నారావారిపల్లె అనేటువంటి ఒక ఒక దృక్పథంతో కూడా ఈ చుట్టుపక్కల పల్లెల్లోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నింటినీ కూడా వారి యొక్క గ్రామాలన్నింటినీ కూడా స్వర్ణ గ్రామాలుగా తీర్చిదిద్దేటువంటి పరిస్థితి కనపడుతుంది. నేటితో మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క ప్రత్యేకించి ఆ దీనికి సంబంధించి అంటే ఈ వ్యవసాయానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి సొంత ఇల్లు ఏదైతే ఉందో దాని పక్కనే ఒక పూర్తి స్థాయిలో కూడా ఆ ఈ పంట పొలాన్ని అంటే ఒకటి ఏర్పాటు అయితే చేయడం జరిగింది. దాంట్లో పూర్తిగా అంటే మహిళలు ఏ విధంగా ఆర్థికంగా స్వావలంబన పొందుతారు ఏంటి అనేటువంటిది కూడా పూర్తిగా ఆ యొక్క ఆ పంట పొలాల మీద అంటే తక్కువ తక్కువగా వే నీటిని తీసుకుని ఎక్కువగా ఫలితాలు ఇచ్చేటువంటి పంటలన్నింటినీ వేసుకొని కుటుంబానికే కాకుండా వచ్చినటువంటి మిగిలినటువంటి కూరగాయలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో అంటే అమ్ముకునేదానికి వ్యవహారం అయితే చూపిస్తారు అనేటువంటిది ప్రత్యేకించి చెప్పేటువంటి వ్యవహారం అయితే ఒకటి కొనసాగుతూ ఉంది. అంటే ఏది ఏమైనప్పటికీ కూడా రేపటి ఇవాళ నుంచి దాదాపు నాలుగు రోజుల పాటు పూర్తి స్థాయిలో ఈ యొక్క ఆ చంద్రబాబు నాయుడు స్వగృహం నారావారిపల్లి ఏదైతే ఉందో దీంట్లో పూర్తిగా ఇప్పటికే బంధుమిత్రులందరూ కూడా చేరుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కొద్దిసేపటి క్రితం నారా భువనేశ్వరి కూడా తన బంధుమిత్రులతో ప్రత్యేకంగా ఇక్కడికి రావడం అయితే జరిగింది. అటు తర్వాత మరికొద్దిసేపట్లో పది పదహైదు నిమిషాల్లో కూడా నారా చంద్రబాబు నాయుడు ఏపీ సీఎం ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి రంగంపేట దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఒక హెలీప్యాడ్ అయితే జరుగుతుంది. అక్కడి నుంచి ఆ రోడ్డు మార్గాన నారావారిపల్లి ఏదైతే ఉందో దానికి రోజుల పాటు నందమూరి కుటుంబీకులు అదేవిధంగా నారావారి కుటుంబీకుల సభ్యులు ఇద్దరూ కూడా కలిసి ఈ యొక్క సంక్రాంతి, భోగి, కనుమ మూడు పండుగలను కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో కూడా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులందరితో కూడా కలిపి బంధుమిత్రులతో అంతా కూడా కలిపి జరుపుకునేటువంటి వ్యవహారం అయితే ఇక్కడ కొనసాగుతూ ఉంది. ఇప్పటికే మనం చూసే ఈ యొక్క కాన్వాయ్ ఏదైతే ఉందో మరికొద్ది సేపట్లో కూడా నారావారిపల్లి చేరుకునేటువంటి పరిస్థితి కనపడుతుంది.
Thank you Ramu.
సీఎం చంద్రబాబు ఇక్కడికి వచ్చేటువంటి వ్యవహారం అయితే ఉంది. అంటే నాలుగు రోజుల పూర్తి స్థాయిలో సంక్రాంతి శోభను నారావారిపల్లిలో సంతరించుకున్నట్టు కూడా మనకు తెలుస్తుంది.
Yeah thank you Ramu.